అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విషయానికి వస్తే ఎన్నికలు ముగిశాయి. ఎన్నికలకు ముందు ప్రీ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ అని అనేక సర్వే సంస్థలు సర్వే చేసి ఆయా నియోజకవర్గాల్లోన, రాష్ట్రాల్లోన ఏ ప్రభుత్వం అధికారం చేపట్టబోతుంది, ఏ పార్టీ గెలవబోతుంది అని సర్వే రిపోర్ట్లు అనేటివి ఆ సర్వేలు చేసిన ఆధారంగా ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని సర్వే సంస్థలు చేసిన సర్వేలు ఎన్నికల రిజల్ట్ అప్పుడు నిజం కావచ్చు, ఆ సర్వే చెప్పినవి అబద్ధము కావచ్చు. అంటే గెస్ చేసిన ఏదైతే ఐడియా ఉంటుందో అది నిజమవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, ఆ రెండిట్లోన ఏదో ఒకటి అవ్వచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం మన ఇంటెలిజెన్స్ బ్యూరో అనే సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సర్వే అనేది నిర్వహించింది. ఆ సర్వే నిర్వహించిన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారం చేపట్టబోతుంది, ఇక్కడ ఏ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు, ఏ ఇండిపెండెంట్ అభ్యర్థి లేకపోతే పార్టీకి చెందిన అభ్యర్థి, టీడీపీ, వైసీపీ, బీజేపీ, జనసేన అని ఈ మూడు పార్టీలు గురించి ఈ సర్వే సంస్థ అనేది సర్వే నిర్వహించింది. ప్రస్తుత పరిణామాలు, గతంలో ఉన్నవి, అభివృద్ధి చేసినవి, తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రా రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, వాటి ఆధారంగానే సర్వే నిర్వహించింది. ఆ సర్వే నిర్వహించిన తర్వాత రాష్ట్రంలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ గెలవబోతున్నాడు అనేది మనం స్పష్టంగా చెప్పుకుందాం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే అరకు అరకులోనొచ్చేసి కొత్తపల్లి గీత ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి గెలవబోతుందని ఈ సర్వే సంస్థ అనేది చెప్పబోతుంది. అలాగే Srikakulam Kinjarapu Rammohan Naidu T D P party, Vizianagaram Kalisetti Appalanaidu T D P, Visakhapatnam Mathukumilli Sri Bharat T D P party నుంచి గెలవబోతున్నాడు. అలాగే అనకాపల్లి బుడిముత్యాల నాయుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. అలాగే కాకినాడ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన పార్టీ నుంచి గెలవబోతున్నారు. Amalapuram S C constituency Ganti Harish Madhur T D P party నుంచి గెలవబోతున్నాడు. రాజమండ్రి దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ పార్టీ నుంచి ఈమె గెలుస్తుంది. తర్వాత నరసాపురం శ్రీనివాస్ వర్మ బీజేపీ ఈయన గెలవబోతున్నాడు. ఏలూరు కరుమూరి సునీల్ యాదవ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి జనసేన పార్టీ నుంచి గెలవబోతున్నారు. విజయవాడ కేశినేని శివనాథ్ చిన్ని టీడీపీ నుంచి గెలవబోతున్నారు. గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. Bapatla Tenneti Krishnaprasad T D P party, Ongole Magunta Srinivasulu Reddy T D P party నుంచి గెలవబోతున్నారు. నంద్యాల పోచా బ్రహ్మానందరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. కర్నూలు పంచలింగాల నాగరాజు టీడీపీ పార్టీ నుంచి ఎంపీ స్థానం నుంచి గెలవబోతున్నారు. తర్వాత అనంతపూర్ మలగుండ్ల శంకరనారాయణ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. హిందూపూర్ బీకే పార్థసారథి టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. కడప వైఎస్ షర్మిల ఇండియన్ కాంగ్రెస్ నుంచి ఈమె గెలవబోతుంది. తర్వాత నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. Tirupati S C constituency Velagapalli Varaprasadarao B J P party నుంచి గెలవబోతున్నారు. Rajampet P V Mithun Reddy Y S R C P party నుంచి గెలవబోతున్నారు. Chittoor S C constituency Daggumalla Prasadarao T D P party నుంచి గెలవబోతున్నారు. తర్వాత ఇచ్చాపురం అశోక్ టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. పలాస గోతుకు శిరీష టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. పాతపట్నం రెడ్డి శాంతి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతుంది. శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. ఆమదాల వలస కూన రవికుమార్ టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. ఇచ్చేర్ల నడికూడు ఈశ్వర్రావు బీజేపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. నరసన్నపేట ధర్మాన కృష్ణదాస్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. Rajam S C constituency Muralimohan T D P party నుంచి గెలవబోతున్నారు. పాలకొండ ఎస్టీ నిమ్మక జయకృష్ణ జనసేన పార్టీ నుంచి గెలవబోతున్నారు. కురుపాం ఎస్టీ నియోజకవర్గం ఇయ్యక జగదీశ్వరి టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. Parvathipuram S C constituency Jogirao Y S R C P party నుంచి గెలవబోతున్నారు. తర్వాత Saluru S C constituency Gummidi Sandhyarani T D P party నుంచి గెలవబోతుంది. బొబ్బిలి రంగారావు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. చీపురుపల్లి కమిడికాల వెంకట్రావు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. నీలి మర్ల లోకం నాగమాధవి జనసేన పార్టీ నుంచి గెలవబోతున్నారు. తర్వాత విజయనగరం అట్టి విజయలక్ష్మి గజపతిరాజు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. తర్వాత శృంగవరపుకోట కొల్ల లలిత కుమారి టీడీపీ పార్టీ నుంచి గెలవబోతుంది. భీమిలి ముట్ ముత్తుశెట్టి శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నాడు. Visakhapatnam east Velagapudi Ramakrishna Babu T D P party నుంచి గెలవబోతున్నాడు. విశాఖపట్నం సౌత్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జనసేన పార్టీ నుంచి గెలవబోతున్నారు. Visakhapatnam north Vishnukumar Raj B J P party నుంచి గెలవబోతున్నారు. విశాఖపట్నం వెస్ట్ గన వెంకట్రెడ్డి నాయుడు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. గాజువాక పల్లా శ్రీనివాసరావు టీడీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. తర్వాత చోడవరం కరణం ధర్మశ్రీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, మడుగుల అనురాధ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతుంది. అరకు వ్యాలీ ఎస్టీ రంగం మత్స్యలింగం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవబోతున్నారు. పెదేరు ఎస్టీ గిడ్డి ఈశ్వరి టీడీపీ పార్టీ నుంచి, అనకాపల్లి కనతాల రామకృష్ణ జనసేన పార్టీ, పెందుర్తి అన్నమరెడ్డి ఆదిప్రాజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, యలమంచి సుందరపు విజయ్ కుమార్ జనసేన పార్టీ నుంచి, పేకరపేట్ వంగలపూడి అనిత టీడీపీ పార్టీ నుంచి, నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు టీడీపీ పార్టీ నుంచి, తుని యనమల దివ్య టీడీపీ పార్టీ నుంచి, ప్రత్తిపాడు సూర్యప్రభ టీడీపీ పార్టీ నుంచి, పిఠాపురం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి, కాకినాడ రూరల్ పట్నం వెంకటేశ్వరరావు జనసేన పార్టీ నుంచి, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప టీడీపీ పార్టీ నుంచి, అనపర్తి లిమల్లి రామకృష్ణారెడ్డి బీజేపీ పార్టీ నుంచి, కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు టీడీపీ పార్టీ నుంచి, రామచంద్రాపురం పిల్లి సూర్యప్రకాష్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, ముమ్మిడివరం దాట్ల సుబ్బారాజు టీడీపీ పార్టీ నుంచి, అమలాపురం ఎస్సీ ఆనందరావు టీడీపీ పార్టీ నుంచి, రాజోలి ఎస్సీ దేవవరప్రసాద్ జనసేన పార్టీ నుంచి, గన్నవరం ఎస్సీ విప్పర్తి వేణుగోపాలరావు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కొత్తపేట బండారు సత్యానందరావు టీడీపీ పార్టీ నుంచి, మండపేట జోగేశ్వరరావు టీడీపీ పార్టీ నుంచి, రాజానగరం జక్కంపూడి రాజా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు టీడీపీ పార్టీ నుంచి, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ పార్టీ నుంచి, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ టీడీపీ పార్టీ నుంచి, రంపచోడవరం మిరియాల శిరీషాదేవి టీడీపీ పార్టీ నుంచి, కొవ్వూరు ఎస్సీ ముప్పిడి వెంకటేశ్వరరావు టీడీపీ పార్టీ నుంచి, నిడదవోలు కందుల దుర్గేష్ జనసేన పార్టీ నుంచి, ఆచంట సత్యనారాయణ టీడీపీ పార్టీ నుంచి, పాలకొల్లు నిమ్మల రామానాయుడు టీడీపీ పార్టీ నుంచి, నరసాపురం బొమ్మిడి జైకర్ జనసేన పార్టీ నుంచి, భీమవరం పులపర్తి రామాంజనేయులు జనసేన పార్టీ నుంచి, ఉండి కరుమూరి రఘురామకృష్ణంరాజు టీడీపీ పార్టీ నుంచి, తణుకు రాధాకృష్ణ టీడీపీ పార్టీ నుంచి, తాడేపల్లిగూడెం బొల్లిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ నుంచి, ఉంగుటూరు పుల వాసు బాబు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, దెందులూరు చింతమనేని ప్రభాకర్ టీడీపీ పార్టీ నుంచి, ఏలూరు బెందేటి రాధాకృష్ణ టీడీపీ పార్టీ నుంచి, గోపాలపురం ఎస్సీ మద్దిపాటి వెంకట్రాజు టీడీపీ పార్టీ నుంచి, పోలవరం ఎస్సీ చెర్రి బాలరాజు జనసేన పార్టీ నుంచి, చింతలపాడు ఎస్సీ సొంగ రోషన్ టీడీపీ పార్టీ నుంచి, తిరువూరు ఎస్సీ నల్లగట్ల సౌమ్యదాస్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, నూజివీడు మేక వెంకట ప్రతాప్ అప్పారావు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు టీడీపీ పార్టీ నుంచి, గుడివాడ వెనిగండ్ల రాము టీడీపీ పార్టీ నుంచి, కైకలూరు కామినేని శ్రీనివాస్ బీజేపీ పార్టీ నుంచి, పెడ్న కాగిత కృష్ణప్రసాద్ టీడీపీ పార్టీ నుంచి, మచిలీపట్నం కొల్లు రవీంద్ర టీడీపీ పార్టీ నుంచి, అవనిగడ్డ దాలి బుద్ధప్రసాద్ జనసేన పార్టీ నుంచి, పామూరు ఎస్సీ కైలే అనిల్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, పెనమలూరు బోడె ప్రసాద్ టీడీపీ పార్టీ నుంచి, విజయవాడ వెస్ట్ యలమంచి సత్యనారాయణ చౌదరి బీజేపీ పార్టీ నుంచి, విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు టీడీపీ పార్టీ నుంచి, విజయవాడ ఈస్ట్ గండే రామ్మోహన్ టీడీపీ పార్టీ నుంచి, మైలవరం వసంత వెంకట కృష్ణ ప్రసాద్ టీడీపీ పార్టీ నుంచి, నందిగామ తంగిరాల సౌమ్య టీడీపీ పార్టీ నుంచి, జగ్గయ్యపేట రాజగోపాల్ శ్రీరామ్ టీడీపీ పార్టీ నుంచి, పెనకూరపాడు నంబూరి శంకర్రావు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, పెడికొండ ఎస్సీ తెనాలి శ్రీనివాస్ కుమార్ టీడీపీ పార్టీ నుంచి, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ టీడీపీ పార్టీ నుంచి, వేమూరు ఎస్సీ నక్కా ఆనందబాబు టీడీ పార్టీ, రేపల్లి అనగాని సత్యప్రసాద్ టీడీపీ పార్టీ నుంచి, తెనాలి నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ నుంచి, బాపట్ల కోన రఘుపతి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, పత్తిపాడు ఎస్సీ బుర్ల రామాంజనేయులు టీడీపీ పార్టీ నుంచి, గుంటూరు వెస్ట్ విడదల రజని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్ టీడీపీ పార్టీ నుంచి, చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు టీడీపీ పార్టీ నుంచి, నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ టీడీపీ పార్టీ నుంచి, వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, గురజాల యరపతినేని శ్రీనివాస్ టీడీపీ పార్టీ నుంచి, మాచర్ల జూలకంటి భీమారెడ్డి టీడీపీ పార్టీ నుంచి, ఎర్రగొండపాలెం ఎస్సీ చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, దర్శి గొట్టిపాటి లక్ష్మి టీడీపీ పార్టీ నుంచి, పర్చూరు ఏలూరి శోభా శివరావు టీడీపీ పార్టీ నుంచి, అద్దంకి గొట్టిపాటి రవి టీడీపీ పార్టీ నుంచి, చీరాల ఆమంచి కృష్ణమోహన్ ఇండియన్ కాంగ్రెస్, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ టీడీపీ party నుంచి, ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు టీడీపీ పార్టీ నుంచి, కూరు బుర్రా మధుసూదన్ యాదవ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కొండేపి డోలా బాలా వీరాంజనేయులు స్వామి టీడీపీ పార్టీ నుంచి, మార్కాపురం అన్నా రాంబాబు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, గిద్దలూరు కొందూరు నాగార్జున రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కనిగిరి ముక్కా ఉగ్ర నరసింహారెడ్డి టీడీపీ పార్టీ నుంచి, కావలి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, కొవ్వూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, నెల్లూరు సిటీ నారాయణ పొంగూరు టీడీపీ పార్టీ నుంచి, Nellore rural Komatireddy Sridhar Reddy T D P party నుంచి, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, గూడూరు ఎస్సీ పాసం సునీల్ కుమార్ టీడీపీ పార్టీ నుంచి, సుల్లూరుపేట ఎస్సీ కలివేటి సంజీవయ్య వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కటగిరి కోరుగొంట్ల రామకృష్ణ టీడీపీ పార్టీ నుంచి, ఉదయగిరి కాకర్ల సురేష్ టీడీపీ పార్టీ నుంచి, బద్వేల్ దాసరి సుధా వైఎస్ఆర్సీ పార్టీ నుంచి, రాజంపేట సుగవాసి సుబ్రహ్మణ్యం టీడీపీ పార్టీ నుంచి, కడప అంజద్ బాషా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కోడూరు కొరముట్ల శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, రాయచోటి గండికోట శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కమలాపురం పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి టీడీపీ పార్టీ నుంచి, జమ్మలమడుగు మూలె శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్ టీడీపీ పార్టీ నుంచి, ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ టీడీపీ పార్టీ నుంచి, శ్రీశైలం శిల్ప చక్రపాణిరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, నందికొట్కూరు ఎస్సీ శ్రీధర్ ధార వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కర్నూలు టీజీ భరత్ టీడీపీ, పాణ్యం కాటసాని రాంభూపాల్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, నంద్యాల ఎస్ రవిచంద్ర కిషోర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, Banaganapalli B C Janardhan Reddy T D P party, Dhone Buggana Rajendranath Reddy Y S R C P party నుంచి, Pattikonda K E Shyam Kumar T D P party నుంచి, కోడుమూరు ఎస్సీ బొగ్గుల దస్తగిరి టీడీపీ పార్టీ నుంచి, ఎమ్మిగనూరు బివి జయనాగేశ్వర రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, మంత్రాలయం why Balanagi Reddy YSRCP party నుంచి, ఆదోని why Sai Prasad Reddy YSRCP party నుంచి, ఆలూరు వీరభద్రగౌడ టీడీపీ పార్టీ నుంచి, రాయదుర్గం కాల్వ శ్రీనివాసులు టీడీపీ పార్టీ నుంచి, ఉరవకొండ పయ్యావుల కేశవ్ టీడీపీ పార్టీ నుంచి, గుంతకల్ why Venkatrama Reddy YSRCP party నుంచి, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, సింగనమల బండారు శ్రావణిశ్రీ టీడీపీ పార్టీ నుంచి, అనంతపురం అర్బన్ అనంత వెంకట్రామిరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కళ్యాణదుర్గం తలారి రంగయ్య why YSRCP party నుంచి, రాప్తాడు పరిటాల సునీత టీడీపీ పార్టీ నుంచి, Madakasira Sudhakar Indian Congress party, Hindupur Nandamuri Balakrishna T D P party నుంచి, పొనుగొండ పెనుగొండ కొండపల్లె సవితమ్మ టీడీపీ పార్టీ నుంచి, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి టీడీపీ పార్టీ నుంచి, ధర్మవరం కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కదిరి బిఎస్ మహబూబ్ అహ్మద్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, తంబాలపల్లె జయచంద్రారెడ్డి టీడీపీ పార్టీ నుంచి, పీలేరు ఎన్ కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, మదనపల్లె షాజహాన్ బాషా టీడీపీ పార్టీ నుంచి, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, చంద్రగిరి పులివర్తిని వెంకటమణి ప్రసాద్ టీడీపీ పార్టీ నుంచి, తిరుపతి ఆరాని శ్రీనివాసులు జనసేన పార్టీ నుంచి, శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, సత్యవేడు ఎస్సీ కోనేటి ఆదిమూలం టీడీపీ పార్టీ నుంచి, నగరి గాలి భానుప్రకాష్ టీడీపీ పార్టీ నుంచి, Gangadhar Nellore S C doctor V N Thomas T D P party నుంచి, చిత్తూరు గురజాల మోహన్ గురజాల జగన్మోహన్ టీడీపీ పార్టీ నుంచి, పూతలపట్టు ఎస్సీ కైలగిరి మురళీమోహన్ టీడీపీ పార్టీ నుంచి, పెనమలూరు అమరనాథ్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి, కుప్పం నారా చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ నుంచి. ఇంటెలిజెంట్ సర్వే ఆధారంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయనేది దీని ప్రకారం మనం చెప్పుకోవచ్చు. టీడీపీ పార్టీ స్టేట్ వైడ్గా నూట ఐదు సీట్లు గెలుచుకుంటుందని వీళ్ళైతే సర్వే చేసి చెప్పారు. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు సీట్లు కైవసం చేసుకుంటుందని వీళ్ళు చెప్పారు. తర్వాత జనసేన పార్టీకి పదహారు, బీజేపీ పార్టీకి ఐదు, కాంగ్రెస్ పార్టీ రెండు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ సర్వే నిర్వహించిన తర్వాత టీడీపీ పార్టీకి ఎక్కువ వస్తాయని ఈ సర్వే చెప్పడం జరిగింది. ఇంటెలిజెన్స్ సర్వే ఇచ్చిన రిపోర్టు ఇదే విధంగా జూన్ నాలుగు వస్తాయా రావా అనేది ఎన్నికల రిజల్ట్ జూన్ నాలుగు నిర్ణయిస్తుంది, ఏ సర్వే కరెక్ట్ అవుతుందని.